Hi friends, welcome back to my channel Lochana Alochana. అనుమానం పెనుభూతం. ఈ మధ్య చూసుకున్నట్టయితే ప్రజల్లోని అమాయక ప్రజలు ఈ అనుమానంతో చాలా మట్టుకు సమస్యలు, ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈరోజు టాపిక్ వచ్చేసి అనుమానం పెనుభూతం గురించి మాట్లాడుకుందాం. వీడియోను పూర్తిగా చూడండి, నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. అయితే వీడియోలోకి వెళ్ళినట్టయితే అనుమానం పెనుభూతం. శారీరకంగా వచ్చే రోగాల కంటే మానసికంగా పడే భయాల వల్లనే హెచ్చుగా మనుషుల మధ్య ఈ మానసికంగా బాధపడుతున్నారు, సమస్యలు ఎదుర్కొంటున్నారు ఈ అనుమానంతో. ఎటువంటి అనుమానాలంటే మనము మొక్కుబడులు కానీ, అపనమ్మకాలు కానీ, ఇక ముహూర్తాలు, ఇలా చూసుకుంటే మూఢనమ్మకాలు, పూనకాలు అంటూ ఇలా చాలా మట్టుకు ఉన్నాయి అపనమ్మకాలు. భారతదేశంలో మూఢనమ్మకాలు కొదవలేదు. ఇలాంటివి మనము భారత రాజ్యాంగం ఇచ్చిన ద్వారా శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించాలి. ఆర్టికల్ 51AH ప్రకారం మనము ప్రతి పౌరుడి యొక్క బాధ్యత సైంటిఫిక్ టెంపరేచర్ను మనము డెవలప్ చేయాలి, సైన్స్ను అభివృద్ధి పరచాలి, తెలియపరచాలి ప్రజలకు కూడా. ఇది ప్రతి పౌరుని యొక్క బాధ్యత. అయితే ఈ వచ్చేసి అపనమ్మకాలు ఏ విధంగా ఉన్నాయి, ఎలా భారతదేశంలో ఈ వీటి వల్ల సమస్యలు ఎంతమంది ఎదుర్కొంటున్నారు అనేది ప్రతి ఒక్కరూ వీటికి అమాయక ప్రజలకు కానీ, తెలియని వాళ్ళకు కానీ, చదువుకున్న వాళ్ళు కూడా ఇలాంటివి నమ్మడం చాలా బాధాకరం. అసలు వారి యొక్క తెలివి తక్కువతనమా ఏంటో కానీ చదువుకున్న వాళ్ళు కూడా ఇలాంటివి నమ్మడం, మొక్కుబడులు, చేతబడులు, మూఢనమ్మకాలు, అది దాటకండి, ఈ నల్ల పిల్లిని చూడొద్దు, కాళ్ళ మీకెళ్ళి దాటొద్దు అంటే ఇలాంటివి చెప్పుకుంటూ పోతే లక్షల్లో ఉన్నాయి. కావున మనం ప్రతి ఒక్కరూ, ప్రతి పౌరుడు ఇలాంటివి ఈ మూఢనమ్మకాలను తొలగించే విధంగా ప్రయత్నించాలి. అయితే ఎన్నో మూఢనమ్మకాలు ఇలాంటివి అపనమ్మకాలు చాలా మంది ప్రజలు సమస్యలు ఎదుర్కొన్నారు, ఇబ్బంది పడుతున్నారు. ఏంటంటే మనిషికి ఒక అయితే మనిషికి శారీరకంగా ఏదన్నా రోగం వస్తే పర్లేదు, డాక్టరు ఏదన్నా మందు ఇచ్చి నయం చేస్తాడు. ఇది ఈ అపనమ్మకాలు ఎలా అంటే మైండ్లో ఉండిపోతుంది, అది నమ్మల్లా వద్దా, నమ్మల్లా వద్దా అనేది వాళ్ళకి మా మెదడులోనే ఉంటుంది. ఎలాంటి అనేది వాళ్ళకి ఆ భయంలోనే బతుకుతారు అన్నట్టు ఈ అపనమ్మకాల మీద ఉండేవాళ్ళు ఎక్కువ. ఈ చేతబడులు కానీ, మంత్రాలు కానీ, తంత్రాలు కానీ, పూనకాలు కానీ, ఇంకా చూసుకున్నట్టయితే మనం బయట మంత్రాలు, మెయిన్ మంత్రాల గురించి చాలా మటుకు భయపడుతూ ఉంటారు. ఇలాంటివన్నీ ట్రాష్, ఇవన్నీ ఏముండయి. వాళ్ళు బతుకుదెరువు కోసం బయట ఏవో తంత్రాలు మంత్రాలు చదువుతూ ప్రజలను ఇబ్బంది పెడతారు, తెలియని అమాయక ప్రజలను. ఇంకోటి ఒకటి చూసుకున్నట్టయితే మూఢనమ్మకాలు గోరా, మూఢనమ్మకాల పుస్తకాలు రాసినారు మహనీయుడు గోరా గారు. ఆయన పుస్తకంలో నేను తెలుసుకున్నవి ఏంటంటే, ఆయన చెప్పాడు ఏంటంటే, ఇవి మనిషికి శారీరకంగా వచ్చే రోగాల కంటే మానసికంగా వచ్చే రోగాలే ఈ అపనమ్మకాల ద్వారా ఎక్కువ ఉన్నాయని ఆయన చెప్పారు. అయితే ఇంకోటి ఏంటంటే, ఒక అతను రోడ్డుకు అడ్డంగా నిలబడి ఒక గీత గీసి ఈ గీతను ఎవరు దాటకండి అని అనగానే ప్రజలందరూ అక్కడ భయపడుతూ అక్కడనే ఆగిపోతారు. ఏంటంటే అక్కడ భయపడుతున్నారు ప్రజలు, అక్కడనే అర్థం చేసుకోవాలి. ఆ గీత దాటి అక్కడ నుండి ఎవరు వెళ్ళినా కానీ వారి ప్రాణాలకు నష్టమని అక్కడ ఒక ఆయన గీసి చెప్పగానే ప్రజలందరూ భయపడుతున్నారు. చూడండి, అక్కడ మనం ఉదాహరణ తీసుకోవచ్చు. ప్రజలు అక్కడ ఆ గీత దాటడం వల్ల మా ప్రాణాలు పోతాయా ఏంది అంటే, ఏ పుట్టలో ఏ పాము ఉందో అన్నట్టు వాళ్ళకు అదొక భయం పట్టుకుంటుంది. ఆ గుంపులో ఒక ఆయన ఆ గీత దాటి చూపెడతాడు. గీత దాటి చూపెట్టినా నా ప్రాణాలకు ఏం కాలేదని అతను ప్రశ్నించగా అతడు మళ్ళీ దాటండి అంటే మళ్ళీ దాటుతాడు, ఏం కాదు. అంటే అదేంటంటే ప్రజలను ఒక భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళు ఏదో జీవన సాధనం, జీవన కోసం ఏదోటి నాటకాలు ఆడుతుంటారు. అలా ఆయన గీత దాటడం కూడా జరిగింది. అతనికి ఏం కాలేదు, ఆయన ప్రాణంతోటే ఉన్నాడు. అలాంటి వారిని మనము ప్రజలను బాగా ఇబ్బంది పెట్టే వాళ్ళను మనము నిర్మూలించాలి. అలాంటి కార్యక్రమాలు నిర్మూలించాలి. ప్రజల్ని ఇలా అపనమ్మకాలకు, మూఢనమ్మకాలకు గురి చేసి వారి యొక్క వారి సొంత లాభం కోసం చూసుకునే వాళ్ళను ఇలాంటివి ప్రజలు ఇంకా ఆనాటి తరాలు, పాత తరాల వాళ్ళు ఇలాంటివి ఇంకా నమ్ముతున్నారు అంటే వారికి ఓకే, వారికి చదువు లేదు నమ్ముతున్నారంటే వారికి తెలియజెప్పాలి. ఇంకా ప్రస్తుత కాలంలో కూడా వారి ఇప్పుడు ఉన్న యువతరాలు కూడా ఇలాంటివి నమ్మడం చాలా అది ఘోరం అసలు. ఇప్పుడు చదువుతున్న విద్యార్థులు తెలుసుకోవాలి, సైన్స్ ఏంటి, మూఢనమ్మకాలు ఏంటి అనేది ప్రతి ఒక్కరూ ప్రశ్నించాలి, తెలుసుకోవాలి కూడా. అనుమానం పెనుభూతం అంటారు. ఇది 100% నిజమే. ఎందుకంటే ఎలాంటి భూతం పట్టినా కానీ వదిలించవచ్చు, కానీ ఈ అనుమానం అనే భూతం పడితే అది వదిలించడం అసాధ్యం. అంటే మనిషి మెదడులో ఒకటి అనుమానం మెదులుతూనే ఉంటుంది ఇప్పుడు. అంటే ఆ అనుమానం వల్ల మనిషికి ప్రాణహాని ఉందా ఎలాంటిది అనేది, ఏ పుట్టలో ఏ పాము ఉందా అనేది వాళ్ళకి అదే భయాందోళనతో బతుకుతారు, కానీ వాళ్ళు నిర్ధారణ చేసుకోపోతారు. అంటే ఈ అనుమానం కొంచెం వరకు నమ్మడం మంచిదే. ఎంత ఒక 10% నమ్మడం మంచిదే. అంటే ఎలాంటి నిర్ణయాల్లో మన లావాదేవీల్లో కానీ ఎలాంటిదో కానీ మనము అది అవునో కాదో అని తెలుసుకోవడానికి, మనం నిర్ణయించుకోవడానికి మనకు ఒక ఆలోచన ఉంటే దాన్ని బట్టి మనం నిర్ణయించుకుంటే అదొక క్లియర్ చేసుకోవడానికి అనుమానం ఓకే. ఇలాంటి అనుమానాలు, చేతబడులు, మంత్రాలు, తంత్రాలు అనే అనుమానాలతోటి ఇలాంటివి మనము వదిలించడం చాలా కష్టం. అది డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కానీ వదిలించడం, ఎందుకంటే వాళ్ళకు తరతరాలుగా వీళ్ళకు మూఢనమ్మకాలు బ్రతుకుతూ అదే బానిసత్వంలో ఉంటున్నారు కాబట్టి చదువులేక అమాయక ప్రజలు ఇలాంటివంటి తొలగించడానికి ప్రయత్నించాలి ప్రతి ఒక్క యువత.
అయితే మారుతున్న కాలంలోని అనుమానం కొంత నమ్మడం బెటర్ 10%. అంటే ఎటువంటి వ్యాపార విషయంలో కానీ ఎటువంటి కానీ అంటే అది అవునా కాదా అనే తప్పా ఒప్పా అనే నిర్ణయంలో నిర్ణయించుకోవడంలో తప్పు లేదు. మనం ఇలాంటి విషయాల్లో మాత్రం ఈ అపనమ్మకాలు, పెనుభూతం ఇటువంటి నమ్మకుండా జాగ్రత్త పడాలి మనం. ఇంకా ఏంటంటే చాలా మట్టుకు ఇప్పుడు మన దగ్గర చూసుకుంటే సమాజంలో <clears throat> ఎవరికైనా కానీ జ్వరాలు వస్తే కానీ వ్యాధి రోగాన బారిన పడితే కానీ వారి దగ్గరికి వెళ్తే హెల్త్ మంచి సెట్ అయిపోద్దని చాలా మటుకు ఉన్నారు. ఇప్పుడు మన గ్రామంలో చూసుకున్నట్టే చాలా మటుకు ఉన్నారు. అంటే దయ్యం పట్టింది, ఆయన దగ్గరికి వెళ్తే తీసేస్తారు, హెల్త్ బాగా అవుతుంది అప్పుడు అనేది చాలా మటుకు అది ఉన్నది. ఈ అలా ఉన్నప్పుడు ఇలాంటి పెద్ద పెద్ద మల్టీ స్పెషల్ హాస్పిటల్ ఎందుకు? అంత పెద్ద డాక్టర్ చదువులు ఎందుకు? వాళ్ళు విదేశాల్లో చదువుకుని డాక్టర్లు అయ్యి ఇక్కడ వస్తారు. అంతమంది ఉండగా ఇక్కడ మీరు దించి పిచ్చోడని వారికి ఇది కోడి కోసి వాళ్ళ దయ్యాన్ని పట్టింది అక్కడ తీయాలా, మూడు దవలు అక్కడ కోడిని కొయ్యాలా అంటే అది గుడ్డి నమ్మకాలు, మూఢనమ్మకాలు. అలాంటివి చేయడం వల్ల మీరు ఆర్థిక నష్టమవుతారు, మీరు మానసికంగా నష్టపోతారు. అన్ని ఇబ్బందులు ఎదుర్కొని వాడు మీకు చెప్పిన వాడు మీకు చెవిలో పువ్వు పెట్టినట్టు అవుతుంది. వాడు ఆర్థికంగా లాభపోతాడు కానీ మీరు ఎన్నో విధాలుగా నష్టపోతారు. అందుకోసమే మూఢనమ్మకాలు రాసిన, మూఢనమ్మకాల పుస్తకం రాసిన గోరా గారు అంటారు, ఈ అనుమానం వల్ల శారీరకంగా వచ్చే నొప్పి కంటే ఈ అనుమానాలు వచ్చే నష్టాలే బాగా ఉంటాయని మన గోరా గారు చెప్తారు. చాలా మంది మానసికంగా బాధపడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు ఆయన. అందుకోసం ఏంటంటే అనుమానం పెనుభూతం ఇటువంటి నమ్మకుండా ఒకటి సైన్స్ ప్రకారం మనము ఒక సైన్స్ వేలో నడుచుకుంటే ఇటువంటి అనుమానాలకు దూరంగా ఉండవచ్చు. అమాయక ప్రజలు తెలుసుకోవాలి ఇలాంటివి నమ్మకుండా. మీకు ఎటువంటి వ్యాధులు వచ్చినా కానీ మీరు ఎవరి దగ్గరికి వెళ్ళకుండా మల్టీ స్పెషల్ హాస్పిటల్లోనే మనకి ఎన్నో ఫెసిలిటీస్ ఉన్నాయి, హాస్పిటల్కి వెళ్ళాలి, ఆడ ఇంజెక్షన్ ఇస్తారా, టాబ్లెట్ ఇస్తారా, దాన్ని బట్టి మనకు హెల్త్ సెట్ అవుతుంది. కానీ ఆ రోగాలు తక్కువ అవుతున్నాయి. కానీ ఇలాంటి మీరు దయ్యాలు పట్టినా మేము అక్కడికి వెళ్తాం, వాళ్ళ దగ్గరికి వెళ్తాం, వాళ్ళు తీసేస్తారు, కొన్ని ఏమంటారు, నిమ్మకాయ ఇస్తారు అంటే అవి నమ్మితే మీరే నష్టపోతారు, మీకు ఆ రోగం కూడా తక్కువ. అంటే ఇలాంటివి చాలా మట్టుకున్నాయి కావున నేను ఇది ఒక పర్టికులర్ పాయింట్ చెప్తున్నాను. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఈ దయ్యాలు భూతాలు <clears throat> అనేటివి అవన్నీ కల్పితాలు. మనిషి భయాందోళనకు గురి చేసేందుకే, గురి చేసి వాళ్ళని ఏదో ఒకటి వ్యాపారం చేసేందుకు చాలా మటుకు ప్రయత్నిస్తారు. ఇలాంటివి నమ్మకుండా మీరు ఒక సాంకేతిక పరిజ్ఞానంతో ఆ దిశలో ప్రయాణించాలని కోరుకుంటూ ఈ వీడియోను ఇంతవరకు ముగిస్తున్నాను. వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends, bye.